హాయ్ ఫ్రెండ్స్, మా పెరడులో మా మొక్కలన్నీ చూపిస్తానండి, చూడండి. ఈ మొక్క నారింజ మొక్క, ఈ మొక్క మామిడి మొక్క అండి. మామిడి మొక్కలో కూడా 2-3 రకాలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఇది పచ్చడి మామిడి కాయలు కాస్తాయి. ఇది నిమ్మ మొక్క అండి. ఇంకపోతే ఇది జామ చెట్టు, దీనికి అప్పుడే కాయలు కూడా కాస్తున్నాయి చూడండి. తైవాన్ జామ అండి ఇది, టేస్ట్ బాగుంటుంది. మా పెరట్లో కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. అదొకటి, ఇదొకటి, ఇదొకటి. పోతే ఇది ఇది నారింజ అండి. ఇది గిన్నెకాయల చెట్టు అండి, మా దగ్గర గిన్నెకాయలు అంటారు. ఇది కూడా గిన్నెకాయల చెట్టు అండి. ఆఫ్ కోర్స్ ఇది కూడా గిన్నెకాయల చెట్టే. ఇది ములక్కాయల చెట్టు అండి. ఇది ఈ పక్కన ఈ పొడుగ్గున్నది కూడా ములక్కాయల చెట్లే. ఈ చెట్టు పుష్ప అనగానే ఏ చెట్టు గుర్తొస్తుంది మనకి? ఎర్ర చందనం. ఇది ఇంకా కనిపించేది ఇదండి ఎర్ర చందనం. ఇంకా టేకు చెట్లు అయితే చాలా ఉన్నాయి. 1, 2, 3, 6, 9, 10, 11, 12 వరకు ఉన్నాయి టేకు చెట్లు. ఎడ్జ్లో వేసాము. ఇకపోతే ఇది సీతాఫలం చెట్టు అండి. దీన్ని చూడండి, అప్పుడే పిందెలు అంటే పూత వచ్చింది చూడండి. చెట్టు ఏమో ఇంత ఉంది, అప్పుడే పూతకొచ్చింది. హైబ్రిడ్. ఈ చెట్లు ఒక మూడు ఉన్నాయండి. ఆడొకటి. ఇక్కడ గడ్డి బాగుండేసరికి చెట్లు వర్షాకాలం కదా, గడ్డి బాగా పెరిగింది. కొంచెం వర్షాలు తగ్గితే మొత్తం క్లీన్ చేయాలి. ఇవన్నీ జామ చెట్లు. జామ చెట్లు ఒక 10-15 ఉన్నాయి. ఇవన్నీ జామ చెట్లే. మాకు జామకాయలు అయితే పుష్కలంగా కాస్తాయండి, బాగుంటాయి. టేస్ట్ కూడా జామకాయలలో ఉండే టేస్ట్ అన్నిటికంటే బెస్ట్ టేస్ట్ ఉంటుంది. ఇది దానిమ్మ చెట్టు అండి. రెండు వేస్తే ఒకటి చనిపోయింది, ఒకటి ఉంది. బాగా పూత పోస్తుంది, కాయలు కూడా బాగుంటాయి. చిన్న చెట్లకి కాయలు కాస్తూ ఉంటాయి. ఇవన్నీ జామ చెట్లే చూడండి. కనిపించే తెల్లగన్నీ పూతే, పూతపడి పిందెలు, అన్నీ చిన్న చిన్న పిందెలు. ఇంకొక 1 మంత్లో మనకి జామకాయలు ఫుల్. చూడండి, ఒక్కొక్క చెట్టుకి ఈజీగా ఓ 10-15 ఉన్నాయి పిందెలు. అంటే కొమ్మకే, ఒక్కొక్క కొమ్మకి 10-15 కాయలు.
టేక్ చెట్టు. వ్యూ బాగుందండి, గ్రీన్ కలర్, మొత్తం గ్రీనే. ఇక్కడ మా ఇల్లు ఒకటే ఉంటుంది, బాగుంటుంది గ్రీనరీలో. మొక్కలు అంటే నాకు బాగా ఇష్టం అండి, అందుకే సన్, ప్రిటీ సన్. గ్రీన్ వల్ల నాకు ఈ గడ్డిని కూడా కోయబుద్ధి కదండి, అంటే గ్రీన్ అంటే బాగా ఇష్టం నాకు మొక్కలలో. ఇది రేగి చెట్టు అండి, దానంతటా అదే మొలిసింది, దాన్ని కూడా తీసేయలే. రేగాయలు కాస్తాయి కదా మన సంక్రాంతి ఆ టైంలో, అందుకే అలా ఉంచుతాం. ఇదేమో నిమ్మ చెట్టు. సీతాకోక చిలుక. ఇది సీతాఫలం చెట్టు అండి. ఇది చెట్టు చూస్తే చిన్నగా ఉంది, కరెక్ట్ చూస్తే 3-4 అడుగులే ఉంది. దీని కాయలు మాత్రం బాగుంటాయండి, హైబ్రిడ్ చెట్టుగా చాలా టేస్టీగా ఉంటాయి. నాటు కాదు, కొంచెం హైబ్రిడ్ కాబట్టి టేస్టీగా ఉంటాయి. ఈ చెట్టుకు ఆల్రెడీ కాయలు కాస్తాయి లాస్ట్ ఇయర్, ఈసారి కూడా కాస్తాయి. వెదర్ మాత్రం చాలా బాగుందండి, ఇప్పుడే వర్షం పడి ఆగిపోయింది. ఇవి మా మొక్కలు, పెరటు, మా పెరట్లో ఉన్న మొక్కలు ఇవి. సన్ ఎక్కడ దాక్కుండండి, చూద్దామా ఎక్కడ దాక్కుండో. కనిపించట్లేదు మనకి. సన్ కనిపించాలంటే ఎండాకాలం బాగుంటుంది వ్యూ. ఇది మా ఇల్లు, పక్కన ఒక టెంపుల్ ఉంటుంది, జగదంబ టెంపుల్ అని, బాగుంటుంది. పక్కనే రోడ్డు. గడ్డి మాత్రం మామూలుగా పెరగలే, చూడండి ఎలా పెరిగిందో. ఓకే, thank you అండి. ఇది మా పెరటు, మా పెరట్లోని మొక్కలు. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి నచ్చితే, ఇంకా లైక్ చేయండి. Thank you very much. ఈ టైంలో వెదర్ బాగుందని మామూలుగా పెరట్లోకి వచ్చాను, చాలా బాగుంది.